న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానముద్రలో ప్రధాని మోదీ. ముగుస్తున్న కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ గడువు, భావోద్వేగానికి గురైన సీఎం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అమిత్ షా దంపతులు. తెలంగాణలో పార్టీ పునర్నిర్మాణానికి చంద్రబాబు చర్యలు. మే ముప్పై ఒకటిన మధ్యవర్తిత్వం ప్రారంభించే ముందు మే ముప్పై ఒకటిన ప్రధానమంత్రి మోదీ సూర్యభగవానుడికి ప్రార్థనలు చేశారు. ఎన్నికల ప్రచారాన్ని ముగించుకుని మే ముప్పైన ప్రధాని కన్యాకుమారి చేరుకున్నారు. ప్రధాని మోదీ కన్యాకుమారిలోని భగవతీ అమ్మన్ ఆలయంలో ప్రార్థనలు చేశారు. మే ముప్పై ఒకటి నుంచి జూన్ ఒకటి సాయంత్రం వరకు ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం చేయనున్నారు. ఆయన ధ్యాన మండపంలో పగలు రాత్రి ధ్యానం చేయనున్నారు.
హిమాచల్ ప్రదేశ్లోని నాలుగు లోక్సభ స్థానాలకు గత రెండు సార్వత్రిక ఎన్నికలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఈసారి హ్యాట్రిక్ కొట్టాలన్న కమలనాథుల యత్నాలకు కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. ఉత్తరాదిన కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రం ఇదే. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా ఖాతా తెరవాలని ఆ పార్టీ పట్టుదలతో ఉంది. బీఎస్పీ కూడా అన్ని చోట్ల బరిలో ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్ గడువు ముగుస్తుండటంతో జూన్ రెండున ఆయన తిహార్ జైల్లో పోలీసులకు తిరిగి లొంగిపోనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి పార్టీ అధినేతగా తనకు బెయిల్ ఇవ్వాలని ఆయన సుప్రీం తలుపులు తట్టిన విషయం తెలిసిందే. విచారించిన ధర్మాసనం ఆయనకు ఇరవై ఒక రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. గడువు ముగియనుండటంతో ఎల్లుండి ఆయన తిరిగి తిహార్ జైలుకు వెళ్లనున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఆదాయ పన్ను శాఖ జరిపిన దాడుల్లో రికార్డు స్థాయిలో ఒక వెయ్యి వంద కోట్ల విలువగల నగదు, ఆభరణాలు పట్టుబడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల తొంభై కోట్లు పట్టుబడగా దానికంటే నూట ఎనభై రెండు శాతం అధికంగా ఈసారి నగదు పట్టుబడింది. మే ముప్పైవ తేదీ వరకు పట్టుబడిన సొమ్ము దాదాపు ఒక వెయ్యి వంద కోట్లు విలువ చేస్తుందని ఆదాయ పన్ను వర్గాలు తెలిపాయి. తిరుమల శ్రీవారిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా శుక్రవారం దర్శించుకున్నారు. ఆయనకు తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో ధర్మారెడ్డి, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం గర్భాలయంకు వెళ్లిన అమిత్ షా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. దర్శనానంతరం అమిత్ షాకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేశారు. ఈవో ధర్మారెడ్డి స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణ దిశగా పార్టీ అధినేత చంద్రబాబు పావులు కదుపుతున్నారు. ఈ మేరకు హైదరాబాద్లోని తన నివాసంలో పార్టీ శ్రేణులతో సమావేశం కానున్నారు. సాయంత్రం నాలుగు గంటల్లో జరిగే ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ నేతలకు ఇప్పటికే ఆహ్వానం అందింది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత తెలంగాణలో టీడీపీ అంత చురుగ్గా లేదు. అయితే పార్టీకి పునర్వైభవం తెచ్చేందుకు చంద్రబాబు నాయుడు చర్యలు చేపడుతున్నారు. దివ్యాంగులు, సీనియర్ సిటిజన్కు నేరుగా వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం కల్పించేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు అనుమతించనుంది. అయితే వృద్ధులు, దివ్యాంగుల స్లాట్ సమయంలో మిగతా ఇతర క్యూలు నిలిపివేస్తారని, వారు కేవలం ముప్పై నిమిషాల్లోనే స్వామివారిని దర్శించుకునేందుకు బయటకు రావచ్చని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ అంటే వైసీపీ నేతలు ఎందుకు భయపడుతున్నారు? T D P M L C Paruchuri Ashok Babu media సమావేశం.
పై సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఒక వివరణ మీద వాళ్ళు రిట్ రిట్ ఫైల్ చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే అక్కడ కేసుని విత్డ్రా చేసుకునే పరిస్థితి వచ్చిన వైసీపీ అది చెప్పకుండా సీఈఓ గారు ఏదైతే ఒక మెమోని మేము విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్పారో దాన్ని హైలైట్ చేస్తూ అదేదో విజయం సాధించినట్లు, లేదంటే సీఈఓ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశానికి ఏదో ఒక ఫేవర్ చేసినట్టు రకరకాలుగా వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళ బ్లూ మీడియా రాసుకోవడం జరిగింది. వాస్తవాలు కూడా తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి.
ఇక్కడ సమస్య ఏంటంటే కేంద్ర ఎన్నికల కమిషనర్ పంతొమ్మిది ఏడు రెండు వేల మూ ఇరవై మూడులోనే ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఏమని? పోస్టల్ బ్యాలెట్స్లో సందర్ తీసుకున్న ఓటు వేసిన సందర్భంలో ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, ఫారం థర్టీన్ ఏ అని. ఆ డిక్లరేషన్ మీద ఒక గజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి. పెట్టినప్పుడు ఆ గజిటెడ్ ఆఫీసరు అక్కడే పోలు పోలు ఎక్కడ జరుగుద్దో ఆ ఫెలిసిటేషన్ సెంటర్ దగ్గర ఉండి ఆయనే సంతకం పెట్టి స్టాంప్ వేసి సీల్ వేసి ఇవ్వాలి. అది ప్రభుత్వం బాధ్యత. ఎక్కడన్నా పొరపాటున సీల్ లేకపోయినా స్టాంప్ లేకపోయినా అటువంటి బ్యాలెట్లని తిరస్కరించొద్దు, వాటిని వ్యాలిడిటీ చేసి కౌంట్ చేయండి అని చెప్పి రెండు వేల ఇరవై మూడులోనే కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇవాళ దాన్ని ఉటకిస్తూ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ సీఈఓ గారు కూడా ఇటువంటి సందర్భాల్లో పోస్టల్ బ్యాలెట్ని మేము రిజెక్ట్ చేయమని చెప్పి స్పష్టంగా ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు ఇవ్వడం ఎందుకు ఇచ్చారు? తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి పోస్టల్ బ్యాలెట్స్ మీద ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని ఏదన్నా డౌట్ ఉన్నా లేదంటే ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా సీఈఓ ఆంధ్రప్రదేశ్ని కలవడం జరుగుతుంది. ఆ సందర్భంలో మేము స్పష్టంగా అడిగాం, అయ్యా మీరు మా కొన్ని చోట్ల ఈ స్టాంపులు సీళ్ళు వేయలేదు, అలాగే కొన్ని చోట్ల పోస్టల్ బ్యాలెట్ వెనకాల ఆర్ఓ గారు ఫాస్మేల్ లేదు, మరి కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ప్రకారం వీటన్నిటిని వ్యాలిడ్ చేయమని ఉంది. అది రూల్లో ఉన్నా కూడా మన అధికారుల పరిస్థితి ఎలా ఉందంటే పోస్టల్ బ్యాలెట్స్కి ఈవీఎంలు వాడిన అధికారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. కాబట్టి వాళ్ళకి స్పష్టత కావాలంటే మళ్ళీ మీరు ఒక సర్క్యులర్ ఇస్తే తప్ప దీని మీద స్పష్టత రాదు, లేదంటే అనవసరంగా పోస్టల్ బ్యాలెట్స్ నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సర్క్యులర్ ఇచ్చాడు. ఏమని? ఈ పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని యథాతథంగా వివరిస్తూ, ఒకవేళ ఎక్కడన్నా ఈ సంతకాలు అటెస్టింగ్ ఆఫీసర్ సంతకాలు లేకపోతే అటువంటి వివరాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న అందరు ఆర్ఓలకి పంపించండి అని చెప్పాడు ఆయన. రెండో విషయం, పోస్టల్ బ్యాలెట్లో వెనక సంతకాలు లేకపోయినా కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ అకౌంట్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సీరియల్ నెంబర్ చూసి అది టాలీ అవుతే దాన్ని వ్యాలిడ్ చేసి కౌంటింగ్లో అలో చేయమని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. దాన్ని వైసీపీ వాళ్ళు ఏదో నష్టం జరిగిపోయింది, సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన సర్క్యులర్ ఇచ్చాడు, దేశమంతా ఒక రకంగా పోతుంటే ఈయన ఒక రకంగా పోతానని చెప్పి నానా యాగి చేసి ఆయన కలవడం, వాళ్ళ బ్లూ మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రచారం చేసుకోవడం జరిగింది. అయితే సీఈఓ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను నా సొంత నిర్ణయాలు ఏం లేవు, ఇది కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని నేను మళ్ళీ తిరిగి అందరికీ చెప్పడం జరిగిందని చెప్పి చెప్పిన మీదట వాళ్ళు హైకోర్టులో వేశారు కేసు. హైకోర్టులో వేసినప్పుడు ఈ కేసు వేసిన వెంటనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ కేంద్ర ఎన్నికల కమిషనర్ గారికి లెటర్ రాసి నేను ఇచ్చిన క్లారిఫికేషన్ మీద మీ అభిప్రాయం తెలపండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. నిన్న వెంటనే కేంద్ర ఎన్నికల కమిషనర్ చాలా స్పష్టంగా చెప్పింది, అటెస్టేషన్ ఫారం థర్టీన్ మీద అటెస్టేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి సీలు కానీ ఆయన స్టాంపు కానీ వేయకపోతే అటువంటి బ్యాలెట్లని తిరస్కరించడానికి వీలు లేదు, కాబట్టి వాటన్నిటిని కూడా కౌంట్లో తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా సెక్రటరీ కేంద్ర ఎన్నికల కమిషనర్ ఒక లెటర్ రాయడం జరిగింది. కోర్టులు దీన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళకి గొంతులు వెలకబడింది. ఏం చేయాలి అయితే కేసు డిస్మిస్ అవుద్ది, లేదంటే మళ్ళీ వేరే అప్పీల్ వేసుకుని కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన మెమోని మేము ఛాలెంజ్ చేస్తామని కోర్టుకు చెప్పిన దాని మీద కోర్టు కూడా అంగీకరించి మీరు దాన్ని ఛాలెంజ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సీఈఓ ఆంధ్రప్రదేశ్ గారు ఏం చేశారంటే, ఈ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అటెస్టేషన్ చేసిన అధికారి యొక్క వివరాలు రాష్ట్రంలో అందరు ఆర్ఓలకు పంపించండి అని చెప్పి ఒక చిన్న మెమో ఇచ్చాడు ఆయన ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున. ఈ మెమో అనేది ఒకవేళ పార్టీలకు అభ్యంతరకరం అవుతే దాన్ని నేను విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పి కోర్టులో చెప్పడం జరిగింది. ఆయన పోస్టల్ బ్యాలెట్ మీద సంతకాలు ఉండి స్టాంప్ లేకపోయినా సీల్ లేకపోయినా వాటిని కౌంట్ చేయాలి అన్న దాని మీద ఎక్కడ వెనక తగ్గల. కేవలం అటెస్టింగ్ ఆఫీసర్ యొక్క వివరాలని రాష్ట్రం అంతా పంపించే విషయంలోనే అది మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పడం జరిగింది. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎన్నికల కమిషన్ విత్డ్రా చేసుకున్నాడు కాబట్టి కేంద్ర
నిజామాబాద్ జిల్లా ఆరుమూరు మున్సిపాలిటీలో చైర్పర్సన్ వన్నెల్దేవి లావణ్య అధ్యక్షతన సాధారణ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం chairperson, vice chairman Munnubhai, commissioner Raju, పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ జీవి నరసింహారెడ్డిలు మాట్లాడుతూ సమావేశంలో ముప్పై తొమ్మిది అంశాలను తీసుకోవడం జరిగిందని, అన్ని అంశాలను సభ్యులు ఆమోదించారని తెలిపారు. గతంలో ఉన్న కమిషన్లు ఓపెన్, అసైన్డ్ భూములకు నంబర్లు కేటాయించారని, దీనిపై కౌన్సిల్ సభ్యులు సర్వే చేయించాలని తీర్మానించడం జరిగిందని కమిషనర్ రాజు తెలిపారు.
చెప్పండి.
ఈరోజు మున్సిపల్లో సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో ముప్పై తొమ్మిది అంశాల మీద చర్చించి ఆమోదం ఆమోదం తెలపడం జరిగింది. ఈ మీటింగ్కి సహకరించిన పాలకవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు.
रहमतुल्लाहि वबरकातुहू। आज आरमोर म्यूनसिपल में आज जो मीटिंग हुई, मुख्तसर ड्रेनेज की जो छोटे मोटे काम थे वो कामा की मीटिंग हुई। सब काउंसलर मिलके, चेयरमैन मैडम, कमिश्नर सब मिलके आज मीटिंग करे।
थोड़ा बहुत जो भी कामा है वो कामा करेंगे बोल के भी बोले मैडम, और जो पेंडिंग भी है सब भी कामा करेंगे बोल के मैडम भी बोले। और हम रेवंत रेड्डी अनाकन से विनय रेड्डी अनाकन बोल के जो फंड का बोल के हम काम करेंगे बोल के भी हमने कहा। शुक्रिया।
చైర్పర్సన్గా శ్రీమతి వన్నెలదేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారు ఎన్నికైన తర్వాత ఈరోజు మొదటి సర్వసభ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో నలభై ముప్పై తొమ్మిది అంశాలని మనం చర్చించాము, చర్చించి ఆమోదించడం జరిగింది. అందులో ఒక అంశానికి సభ్యులు దాన్ని దాని అవసరం లేదని చెప్పి చెప్పారు. మనకు అంశం అంటే సిగ్నల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ది మనం మెయింటైన్ చేయడం ఎందుకు, సిఐ కొంత మన దగ్గర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయింది కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. కాబట్టి వాళ్ళతో ఒకసారి చర్చించిన తదుపరి మనం ఆ డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ అంశం తప్ప మిగిలిన అంశాలన్నీ కూడా సభ్యులు ఆమోదం తెలపడం జరిగాము. అలాగే ఓపెన్ ప్లాట్లలో కూడా నంబర్స్ ఇచ్చారు. ఇంకా చాలా రోజుల నుంచి అలాగే జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న కమిషనర్లు, పోయిన కమిషనర్లు అందరూ కూడా ఈ నంబర్స్ అసైన్మెంట్ ల్యాండ్స్లో ఇచ్చారు. నా వార్డులో ఇచ్చారు, నా వార్డులో ఇచ్చారు అని కొంతమంది కౌన్సిలర్లు లేవనెత్తారు. వాటిని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు వాళ్ళు కూడా. ఆ విషయంలో కూడా మనము అసెస్మెంట్, కొత్త అసెస్మెంట్లో అసెస్మెంట్ ప్రక్రియ జరుగుతుంది. మనం టీంలు వేసి చేసేస్తున్నాం కాబట్టి అక్కడ మనకు ఎన్ని ఉన్నాయి, కొత్తగా ఎన్ని నెంబర్లు ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్ అనేది కూడా జరుగుతుందని వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా వచ్చిన తదుపరి వాటిని డియాక్టివేట్ చేయడము, కన్సర్న్డ్ ఆఫీసర్స్ మీద రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది, ఏదైనా ల్యాప్సెస్ ఉన్నట్టు తేలితే. మిగతా.
దాని మీద మీరు చర్యలు తీసుకుంటారా అంటే గతంలో ఏమన్నారంటే ఎంక్వైరీ చేపిస్తామని మున్సిపల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏదైతే ఇరిగేషన్ స్థలంలో.
కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానముద్రలో ప్రధాని మోదీ. ముగుస్తున్న కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ గడువు, భావోద్వేగానికి గురైన సీఎం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అమిత్ షా దంపతులు. తెలంగాణలో పార్టీ పునర్నిర్మాణానికి చంద్రబాబు చర్యలు. ఇవి బులెటిన్ విశేషాలు.